లేదా నా బిడ్డో.
ప్రాణం పోవంగా ఆత్మగల్లల్లు ఆ జీవి కాది కచ్చినట్టు రాజు మనసు పట్టుకుంటుంది. అగో రాజు దిబ దిబ గుద్దుకుంటంటే, ఓ నాద ప్రాణేశ్వర, ఈ అర్ధరాత్రి వేళల్ల నాదో ఏ నాగన్న వచ్చి కరిసి విసాలు వచ్చే నాదా, నిన్ను కరిసిన పాము నాదా ఓ నాదా,
నిన్ను కరిసిన పాము నాదా ఓ నాదా,
నన్ను కరిసిన మంచిగుండు ఓ నాదా,
ఇక నన్ను కరిసిన మంచిగుండు ఓ నాదా,
ఇక భర్త లేని ఆడదాన్ని నన్ను ఎత్తవా,
ఇక భర్త లేని ఆడదాన్ని నన్ను చేస్తావా?
భర్త లేని ఆడది బండల్ల బండంటారు, మొగడు లేని ఆడది మొద్దుల్ల మొద్దంటారు, భర్త లేని ఆడదానికి బహునిందలు అన్నరే నాదో, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువని అన్నారయ్యా. నాదా నాదా నాదో.
ఏ
భర్త వీణ ఒరిగి కలకల కలకల కన్నీరు తీయబట్టేనమ్మా ఆ బాలవతి. కలకల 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 కన్నీరు తీస్తూ సాతో సాతు తెరుచుకుంటా నెత్తినోరు మొత్తుకోవంగా ఏడుగురు దాసులు కళ్ళ చూసింది. అమ్మా, ఏమి జరిగనా అని ఏడుగురు దాసికాంతలు రావంగని, ఓ బిడ్డలార, దాసిలార, దాసి కన్యలార, అర్ధరాత్రి వేళల్లో ఏ పాము వచ్చి నా భర్త కరిసి విసాలు పోసి నాగన్న వేయిండు అని మాట చెప్పంగానే దాసోళ్ళతోటి సావు కబురాగది, సర్కారు రకమాగది, రాజు మరి పాము కరిసిందా అని పట్నముల ప్రజలకు కబురెప్పుడు అందెను. పట్నముల ప్రజలు కమ్మాన కాపులు, కమ్మ ఎలవదులు, వర్జన గిరిజన సాలె సాకిలి పటేళ్లు, పడవలు, తెనుగు టెంకెరు దొరలు, దొరసానులు, మరి ఎద్దళ్ళు, కుమరళ్ళు, కమ్మరలు, కులాన పద్దెన జాతుల వాళ్ళు
రాజుగారి భవనాల వేడికి వస్తున్నారు. ఓ రామ రామ. రాజు వేడికి వచ్చేవరకల్లా కన్న తల్లి చూడు, ఆ తల్లి బాలవతి వల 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 తేరుతున్నది. కలకల కలకల కన్నీరు పెడతంటే రాజుతోని చిన్నప్పుడు చదువుకున్నారట ముగ్గురు కొమటి సావుకారులు. ఆగో రాజు దగ్గరికి వచ్చేవరకల్లా బాలవతిని కళ్ళతోని చూసి ఏమన్నారు? ఓ తల్లి, పాము గరిచిన మనిషి ప్రాణం పోవన్నంటే 24 గంటలు కావాలి. మేము పాము మంత్రగల్ల తీసుకొచ్చి పాము మంత్రం వేపించి రాజును లేపుతామమ్మా, నువ్వు బాధపడకు తల్లి అన్నారు. పాము మంత్రగల్ల జాడల్ల పోతున్నారు ముగ్గురు సావుకారులు. ముగ్గురు సావుకారుల సంగతి ఆ చోట ఉండంగా, ఆగో రాజు సంగతి బాలవతి సంగతి ఈ చోట ఉండంగా, పాపకారు బట్టి ఆగో కమలబాయి ఏం చేస్తున్నది ఓ తల్లులారా?
ఆగో మేడల్లా తల్లి బాలవతి బాధపడుతుంది. ముగ్గురు సావుకారులు అమ్మ తూర్పు దేశం లోపల మరి పామంత్రకాళ్ళు ఉంటారు. పామంత్రకాళ్ళు తీసుకువస్తే వాళ్ళు పామంత్రం వేసినట్టే ఉంటే నీ భర్త తప్పకుండా లేస్తాడు, నువ్వు బాధపడబోకు. అమెరికా మహారాజంటే మా ప్రాణ స్నేహితుడు, అటువంటి అమెరికా రాజు అన్నరా. ముగ్గురు సావుకారులు ఎప్పుడు వెళ్ళిపోయిండ్రో మేడల్ల బాలవతి భర్త దగ్గర కూసున్నది. ఆగో అటువంటి నోటికుంట ముక్కుకుంటా నురుసులు గారంగా తల్లి ఏనాడు తుడుస్తున్నది.
ఊడుస్తాను.
మరి అక్కడ సంగతి అక్కడ ఉండని ఏడు కమ్మల గుడిసె లోపల ఉన్న కమలబాయి, కమలబాయి రో కళ్ళతోడు చూసేనా?
అయ్యా రమ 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 రమ
కమలబాయి దాని మీద మన్నువాడ అబ్బబ్బ నా భర్త కలిసి విసాలు వసిన అమెరికా మహారాజు సచ్చిండ బతికిండ వాని సంగతి నేనే చూస్తాను.
వారి సంగాది నేనే చూస్తాను,
ఏ వాని సంగతి నేనే చూస్తాను.
వారి సంగాది నేనే చూస్తాను.
అరిసై లోపల అంజనా
అరసై లోపల
అంజనా వేసనా?
వేసిన, అంజనా వేసిన నా అరిసేయి చూసుకుంటే జరిగింది జరిగినట్టు కనబడుతుంది రో,
అంజనా వేసరా, అంజనా వేసరా.
ఓ
కళ్ళు కనబడతలేవురో అయ్యా.
అద్దాలు పెట్టుకోవే అవ్వా.
రామ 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 రామ
రామ రామ రామ రామ.
రామ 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 రామ.
లైట్లు చల్లగుండ లైట్లు చూసి చూసి ఈ కళ్ళే పోయేటట్టున్నాయి.
లైఫ్ కాదు వయసు అది.
నువ్వు ఇప్పుడా అప్పుడా 40 ఏళ్ళు అవుతుంది చెప్పవా?
ఇక రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
మరి అమెరికా మహారాజు ఎట్లున్నాడో ఆడేం జరుగుతుందో ఇక్కడనే చూస్తానన్నది. ఏడు తీర్ల ఆకులు తెంపింది, పడపడ పడపడ ఆకు పసరను అలిసింది, అరిసె లోపల విండింది. ఆగు అరిసె చూసుకుంటే అరిసె లోపల ఎట్లా కనబడుతుంది ధనమాయలతోటి మంత్రాలతోటి. తినగ తీపు స్వర్గలోతు 6 నెలల గంత 3 నెలల ముచ్చట కడుపులున్నది. ఆడవిల్ల మగవిల్ల ఏర్పడుతుంది కమలబాయి. ఓ దేవుడు, వీరి మొల్లారం నింప నా భర్త నింబాల మంత్రిగానికి ఏమన్నా బుద్ధి ఉన్నదా?
ఓ రాములు.
కరిసి విసాలు పోయివంటే బావిన ప్రేమతోటి మెల్లమెల్లగానే కాటేసిండు, పుసుకునచ్చిండు. మరి ముగ్గురు సావుకారుల తాళ్ళు తెంప పామంత్రకాలు తీసుకొస్తే రాజులు ఎత్తడాని వాళ్ళు అటు పోయిండ్రు. ఇక్కడ బాలవతి ఎడవబట్టే మరి పోయిన సావుకారులు పామంత్రకాళ్ళు తీసుకువస్తే మరి ఎటువంటి కనుకనే వాళ్ళు తప్పకుండా లేస్తాడు. ఆగ లేవక ముందే ఆగో అమెరికా మహారాజు ప్రాణం పోవన్నా అని భర్తను దగ్గర పిలిచింది ఆ కమలబాయి. ఓ నాద నింబాల మంత్రి, నీకేమన్నా బుద్ధి ఉన్నదా, జ్ఞానం ఉన్నదా? మందంతా పోయి బాబో అటువంటి అమెరికా రాజా రాజా అని వాళ్ళు బాధపడతాండ్రు, ఏడుతాండ్రు.
నువ్వా మనం పోకపోతే మన మీద అనుమానం వత్తది, నేను పోయినా పోకున్నా అన్న అర్థది గాని నువ్వు పోకపోతే మర్యాద కాదు. ఆగో ఇప్పుడే నువ్వు మధ్యలో పడిపోయి నాదాగో జరుగురు జరుగురు రాని ఆగో నీ బావ దగ్గరికి వెళ్ళిపోయి చెల్లె ఏడవకు చెల్లె ఏడవకు చెల్లె బావకేం కాదా అని ఆగో అటువంటి నాదా నీకు 5 రాళ్ళు మంత్రిచ్చి నీ జేబులో పోతాన్నా, ఈ 5 రాళ్ళు మంత్రిచ్చి నీ జేబులో పెడతాన్నా, నువ్వు చెల్లె దగ్గరికి పోయి చెల్లె బావకేం కాదు చెల్లె నువ్వు ఏడవ కాని ఓదార్చినట్టు చేసి చెల్లె కొంగు తీసి ఏడవకు చెల్లాని చెల్లె కళ్ళు తుడిచినట్టు చేసి చెల్లె కండ్లు కట్టి 4 మంచం కోళ్లకు 4 రౌతులయ్యి 5వ రౌతు బట్టి బావ సుక్కబొట్టు కాడగొడితే బ్రహ్మ రంధ్రవనంగా సిరుసు అలిగి చచ్చిపోతాడు పోవయ్యా నింబాల మంత్రియా ఉరుకు.
జరుగురు మందిలో పడిపోవాలి జరుగు. పోయి బతకనీయరాదే నా బావ, బతకనీయరాదే.
ఇగెట్టరో బావ బతుకు తిరుగుకుంటాడు.
అయ్యో నా బావ ప్రాణం పోతే నా చెల్లె ఆగమైతుంది, నా చెల్లె బతకదమ్మా.
మరి నీ బావ బతికి బట్ట కట్టేది ఉంటే మనలో ఊరుకుంటాడా?
పుట్టమట్టలో పురుగు కాదు కదా.
నీ డుబ్బు నా డుబ్బు ఒక్కడ పెట్టుకొస్తాడు.
లేదే నా బావ, నా బావ పాదాల మీద పడి ప్రాధేయపడదాము, బావా నన్ను క్షమించు అంటే నా బావ అంత నీచుడు కాదు, ప్రాణభిక్ష పెడతాడమ్మా.
ప్రాణభిక్ష పెడతాడు.
నీ కొంగు చాపుకుంటే నాకు పతిభిక్ష పెడతాడు, నువ్వు ప్రాణాలు పట్టుకుంటే ప్రాణభిక్ష పెడతాడు.
బతుకు. అవును అవును.
నీకా? నేను ఎవరి దగ్గర పోయి నేను పతిభిక్ష పెట్టు అని కొంగు చాపన్న గోషిగానికి.
అయ్యో ఆడబిడ్డ మొగడైనా పడిపోయింది ఆవిడి.
ఆడిబిడ్డ మొగోడంటే ఆడిబిడ్డ అవతలు ఉండాలి, అక్కడ ఉండాలి. ఆడిబిడ్డ మొగోడు నాకు లెక్క,
ఓ ఇప్పుడు వచ్చిన దానికంటే చిప్పటి గంజాట.
మరి నీకు ఎవరు లెక్కనే?
దీనికి
నువ్వేరే లెక్క. మళ్ళొక్కసారి సాయం వస్తావు.
ఇంకో తోడ కాలబెట్టు, ముందోటి కాలబెట్టినావు, ఇంకోటి పెట్టు.
నాడు ఈ గడియ లోపల వెళ్ళిపోయి 5-6 మందిని చిత్తన్నా.
వద్దమ్మా నా మాట విను కమలబాయి, వద్దే నా బావ ప్రాణం తీయకు, వద్దే
ఏ కట్టబాటు,
ఏయ్
వద్దే బామ నా మాట వినవమ్మ, వద్దే నా మాట.
నీ బురదగిచ్చు నాకు ఎరికే కానీ దూరం ఉండు.
ఏ బురదకిచ్చుడు కాదు.
ఆ బురదగిచ్చుడా అన్నాడు. వినవా నా ఏయ్
ఆగు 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 ఆగు, నువ్వు కట్టబట్టకు, నీ కట్టగారిపోను,
కట్ట
వెళ్ళిపోతుంది.
ఆగే ఆగు.
నా మాట నువ్వు వినకపోతే ఆయన వినడా?
కానీ చెడదాన పడతలేదు.
ఇంట వాయినవా అంట వాయినవా అట్లా
పోతున్ననన్నడు నింబాల మంత్రి. బావమాలుగు ఎప్పుడు ఏరవచ్చనో బాలవతి చూడు కలకల కలకల కన్నీరు
కొంచెం లేపుతున్నా.
పెదలు పట్టాలి ఆయన్నే కూసున్న కాడ ఒక్కటికి పోడు రెండింటికి పోడు.
పెడుతున్నది, వల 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 తేరుతున్నది.
నిన్ను తీసుకొని పోతే
ఏడిసే చెల్లెల కళ్ళతోని చూసి నా చెల్లెరావు బాలవాతి బాలవాతి,
ఏమన్నా
చెల్లరాయ బాలవాది బాలవాది,
ఏమైనా తీసుకొని పోతే
చెల్లెరావు బాలవాతి బాలవాతి, ఎంత మోసము జరిగినాదే బాలవాతి.
చెల్లరాయ బాలవాది బాలవాది, ఎంత మోసము జరిగినాదే బాలవాది.
ఏమిటయ్య బావగారు బావగారు,
ఏమిటయ్య బావగారు బావయ్యో,
ఏమిటయ్య బావగారు బావయ్యా,
ఏమిటయ్య బావగారు బావయ్యా,
పోయిన పోదబ్బా మనకి ఏమైనా
నిన్ను ఏ పాము పుట్టినాది బావయ్యో, నిన్ను ఏ పాము
నిన్ను ఏ బావు పుట్టినాది బావయ్యో,
పోదబ్బా మనకి ఏమైనా
పుట్టినాదే బావయ్యా.
నిన్ను ఏ బావు పుట్టినాదే బావయ్యా,
ఇక నిన్ను పుట్టిన పాము కాదు బావయ్యో,
ఇక నిన్ను పుట్టిన బావు కాదు బావయ్యా,
అది నన్నెందుకు గుట్టపాయే బావయ్యా,
అది నన్నెందుకు గుట్టబాయ బావయ్యా,
నన్నెందుకు గుట్టపాయే బావయ్యా.
ఇక నన్నెందుకు గుట్టబాయ బావయ్యా.
చెల్లెరావు బాలవాతి బాలవాతి,
ఇక చెల్లెరాయ బాలవాది బాలవాది,
నా చెల్లెరావు బాలవాతి బాలవాతి, నువ్వు బాధపడవోకు చెల్లె బాలవాతి,
నా చెల్లెరాయ బాలవాది బాలవాది, బాలవాది చెల్లెరా చెల్లెరా,
నీకు భయమేల నా చెల్లె నా చెల్లెలా,
భయమే చెల్లెరా చెల్లెరా,
నువ్వు ఏడువాకు తూడువాకే నా చెల్లెలా,
నువ్వు ఏడువాకు చూడువాగే నా చెల్లెరా,
ఏడువాకు తూడువాకు నా చెల్లెలా,
నువ్వు ఏడువాకు చూడువాగే నా చెల్లెరా,
నువ్వు ఎంత పాడవోకు చెల్లె నా చెల్లెలా,
నువ్వు ఎదబాడవాకు చెల్లెరా చెల్లెరా,
చెల్లె నీకన్నా ఎక్కువనే నా చెల్లెలా,
అయ్యో నీకన్నా ఎక్కువ నా చెల్లెరా,
చెల్లె నాకెవ్వరున్నారమ్మా నా చెల్లెలా.
అయ్యో నాకెవరున్నారమ్మా నా చెల్లెరా.
చెల్లె కళ్ళు మూసిండు పాపాత్ముడు భార్య చెప్పిన పాట ప్రకారంగా ఆగో జేబులకెళ్ళి 5 రాళ్లను తీసిండు, 4 మంచం కోళ్లకు 4 రౌతులేసిండు.
అగో అప్పుడు అమెరికా రాజు కళ్ళ చూస్తాను, నోటి గుంట మాడత్తలేదు. చెల్లె మోకానికి కొంగడ్డం పెట్టి నాలుగు దిక్కుల నాలుగు రౌతులేసి, ఆగో బావ దిక్కు 5 రాళ్ళేసి, బావ సుక్కబట్ల రౌతు పెట్టరాగానే అమెరికా రాజు కళ్ళ చూసి, ఏమిరా నింబాలి, ఎంత పని చేస్తాను రా, నువ్వు కోరుకుంటే నింబాలి నింబాలి,
నువ్వు కోరుకుంటే నింబాలి నింబాలి,
కోరుకుంటే నింబాలి నింబాలి,
నువ్వు కోరుకుంటే నింబాలి నింబాలి,
ఈ రాజ్యం వల్ల ఇద్దరా నింబాలి,
ఈ రాజు వల్ల ఇతరా నింబాలి,
దేశం వల్ల ఇద్దరా నింబాలి,
ఈ దేశం వల్ల ఇతరా నింబాలి,
నా భార్య అనుదోలుకొని నింపాలి,
నా భార్య అనువాలు నింబాలి,
ఏదంత రాజ్యమురా నింపాలి,
నేను ఏదన్న రాజవురా నింబాలి,
నేను వెళ్ళిపోతారా నింపాలి,
నేను వెళ్ళిపోదరా నింబాలి.
నువ్వేమో చేస్తాను, నీకే తప్పు చేసిన ఏ తప్పు చేయలేదు, తప్పు నేరం చేయలేదు, రాజ్య పట్టాభిషేకం కట్టించేరాయి తప్పారా, నీకు దండం పెడతా బాపాలు నన్ను తప్పకురా,
ఏరుకోరా నీ జనము.
ఏలు కోర రాజ్యం అంటే కానీ నోటి గుంట మాడత్తలేదు సరి చేస్తున్నాడా.
నింబాల మంత్రి కళ్ళతో చూసిండు, బావా ఇక నీ ప్రాణం పోతున్నది, నీ జీవనం పోతున్నదా అని. ఐదో రౌతులు చేతబట్టి బావ సుక్కబొట్టు మీద కొడుతున్నాడు నింబాల మంత్రి.
ఐదో రౌతు వట్టి సుక్కబొట్టు కాడగొట్టంగానే బ్రహ్మ రంధ్రవనంగా సిరుసు వలిగి రారాజు అమరీక రాజు విలవిల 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 ప్రాణం విడిచిండు. ప్రాణం పోయిన సంగతి బాలవతికి తెలియదు. అయ్యో అన్నా నింబాల మంత్రి, నా భర్త అమరీక రాజు మన బావ మనకు దూరం అవుతాడు కావచ్చు అన్నయ్య.
చెల్లె,
రాజ్యమేలు అన్నాడు, దేశమేలు అన్నాడు, సంతాన ఫలము లేని నాకు సంతాన ఫలము తెచ్చిండు. నా గర్భాన కొడుకు పుట్టేది చూడలేదు, బిడ్డ పుట్టేది చూడలేదు. కలికి గాంధారి మాంధారి వేళల్లో ఏ పాము వచ్చిందో నా భర్తను పొట్టన పెట్టుకున్నది. బావ దూరం అవుతాడు కావచ్చు అన్నా, బావ చచ్చిపోతే నేను బతకలేను రా అన్నయ్యా.
నేను కూడా బతక.
భర్త లేని బ్రతుకు ఏ ఆడదానికైనా వ్యర్థమేనన్నరే. ఓ నాదా నాదా ఓ అయ్యా. కలకల కలకల బాలవతి కన్నీరు త్యాగల మాటలతోటి ఒక నింబాల మంత్రి, చెల్లే నువ్వు ఏడవకు, బావకేం కాదు చెల్లే, ఆగో బావకేం కాదా అని మగల మాటలు మాట్లాడుతున్నాడు.
ఏడవకురా, ఏం కాదు.
ఆగో అంతలంతలా తూర్పు దేశం పోయిన మంత్రకాళ్ళ తీసుకొత్తనన్న సావుకారులు ఆగో రాజు వేడికొచ్చిండ్రు. రాజులు కళ్ళ చూసిండ్రు యాపాకులు బట్టి ఆగో అటువంటి మంత్రాలు ఎద్దామని రాజు ఒక్క చెయ్యి బట్టి చూస్తే యవయవనాలు దాతు కొట్టుకుంటలేదు. అయ్యో రాజా ప్రాణం పోయిందా అని ముక్కు కాడ ఏలు పెడితే శ్వాస ఆడతలేదు. అయ్యో భగవంత, రాజు ప్రాణం ఎప్పుడో పోయింది, ప్రాణం పోయి అర్ధగంట అవుతుందన్నారు. రాజు బతుకుంటే కొన్ని జీవనాలతోటి ఉన్న రాజును కాపాడదు మేము. అమెరికా మహారాజంటే పేరు పెద్దవాడు, రాజ్యాన రాజు, దేశానికి దొర. ఎండకు వేట వలన నీడకు పిలిచిండు, పొట్ట చూసి భోజనాలు పెట్టిండు, ఒళ్ళు చూసి వస్త్రదానం చేసిండు, పాలు తాగే పసిపిల్లలు ఉన్న కాడ పాడి బర్లనే దానం చేసిన దానకర్త అన్నదాత పుణ్యమూర్తి. ప్రాణం పోయిందని మర్రిపోతున్నరే ఓ తల్లులారో. ప్రాణం పోయిన మధ్యలో ఆ తల్లి బాలవతికి తెలవంగానే భర్తను చూసిన బాలవతి కళ్ళల్ల నీళ్లు కలదిరిగి యమనది ఎత్తేసి గచ్చి గంగ నది కదిలినట్టు, నాదా నువ్వు నా ఐదో తనాన్ని వేయినాక నా అందం ఉండేందుకు, నా చందం ఉండేందుకయ్యా, నన్ను ఒంటరి కోతిని వేసి నా జంట వాసి పోతివా అయ్యా. నాదా ఎంత చక్కని వానివయ్యా, మరల ఏ దేవుడు ఎడవాపెనా?
నువ్వు ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
ఎంత చక్కని వానివయ్యా, మరల ఏ దేవుడు ఎడవాపెనా?
నువ్వు ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
శుద్ధ బొంగల కాడ, శుద్ధ బొంగల కాడ నువ్వు శుద్ధి అప్పంగ సర్ది తిన్నట్టాయన మనసుకు సంబూరమనిపించనా ఓ నాదా. ఎంత చక్కని వానివయ్యా, మరల ఏ దేవుడు ఎడవాపెనా?
నువ్వు ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
ఎంత చక్కని వానివయ్యా,
మరల ఏ దేవుడు ఎడవాపెనా?
ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలో ఒక్కదాన్ని ఎత్తివా, నన్ను ఒంటరిని చేసినావా, నేను ఒంటరిగా బతకలేను ఓ నాదా. ఎంత చక్కటి వానివయ్యా, మనల ఏ దేవుడు ఎడవాపెనా?
నువ్వు ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
ఎంత చక్కటి వానివయ్యా, మనల ఏ దేవుడు ఎడవాపెనా?
ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
ఇద్దరము చూసేటి ఆ నిలువుటద్దముల ఒక్కదాన్ని చూడుమన్నవా, ఒక్కదాన్ని చూడలేను, నేను ఒంటరిగా బతకలేనే ఓ నాదా. ఎంత చక్కని వానివయ్యా, మనల ఏ దేవుడు ఎడవాపెనా?
నువ్వు ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
ఇద్దరము తినేటి ఆ సీలి పల్లెముల ఒక్కదాన్ని తినుమన్నవా, ఒక్కదాన్ని తినలేను, నేను ఒంటరిగా బతకలేను ఓ నాదా. ఎంత చక్కని వానివయ్యా, మనల ఏ దేవుడెడవాపెనా?
అరెరెరెరే. నువ్వు ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
తోవంటి ఓ వంగ, తోవంటి ఓ వంగ అన్న ఎల్లలన్నారు, మరలా ఆలు మొగలనరే అన్న ఎల్ల కన్నను నాద నిండుగా కూడున్నాము ఓ నాదా. ఎంత చక్కటి వానివయ్యా, మరల ఏ దేవుడెడవాపెనా?
నువ్వు ఎంత చక్కని వానివయ్యా, మరలా ఏ దేవుడెడవాపెనా?
కలకల కలకల బాలవతి కన్నీరు తీసినప్పుడే అప్పుడు పట్నముల ప్రజలంతా ఏమన్నారు?
ఆ,
అమ్మా ఏడిసి ఏడిసి నువ్వు చచ్చిపోతే మర్యాద కాదు తల్లి.
ఆ, ఆ,
అగో అటువంటి చచ్చిపోయిన రాజు ఏడితే వస్తాడా, తుడిస్తే వస్తాడా?
ఆ,
అమ్మ చనిపోయిన వాళ్ళు రారు.
ఆ,
అగో అమ్మ నువ్వు బాధపడవోకు.
ఆ,
అప్పుడు నింబాల మంత్రి చెల్లే నువ్వు ఏడిసే పనేమి లేదు, బావా ప్రాణం పోయింది కాబట్టి ఏడిస్తే బావ లేచి
ఆ,
ఏడవకు చెల్లె.
రాడు.
ఆ,
పటుపటు అన్నారు పేడగట్టిల్లు.
ఆ,
అట్టి కట్టి అక్కడ వారేసి పచ్చి కట్టె కొట్టి కచ్చి పేడగట్టి ఆడగట్టి పేడగట్టి పేడ లోపల రాజును వండబెట్టి ఆ తల్లి భర్తకు బాండో పట్టుకున్నది. నా భర్త జీవి ఏ లోకాన ఉన్న తన జీవికి ఆత్మశాంతి చేకూరాలనా అని భర్తకు బాండో పట్టి ఎదురైన వాళ్ళకు దండం పెడుతుంది. అవ్వలారా అక్కలారా, నా భర్త పోతండా అని. డమడమడమడమ డప్పులు మోగంగా ఆనాటి గడియ లోపల అటువంటి రారాజును ఒక ఊరు రాజు చేసిన కాసుంబాగ తోటల్లా ఆగో అటువంటి చింతగంధపు చెక్కలు, సిరిగంధపు చెక్కలు, మాడకు మాడెత్తు మంచి గంధపు చెక్కల కాట్నం పేర్చి ఆగో రాజు తోలుకొని పోదామా అని ఆ గడియ లోపల అటువంటి రారాజునైనా గోవిందానన్నారమ్మ కడలేవా నెత్తినాడా.
గోవిందా.
గోవిందానన్నారయ్యా కడలేవా నెత్తినాడా. నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటారా.
అయోధ్య రఘురామ.
నాదా, నీకు బంగుళాల బాకి తీరిందా, భవంతుల బాకి తీరిందా? నువ్వు కూర్చున్న కుర్చీలు చిన్న పోతున్నాయి నాదా, మనం ఆడే చదరంగం చిన్న పోతుందయ్యా. నువ్వు రేపొత్తావనుకుందురా.
మా బస్తావనుకుందునా.
ఎదురైన వాళ్ళకైనా దండములు పెట్టవట్టనా. పట్నముల ప్రజలకమ్మ, కాపులకమ్మ, ఎలమజనులు కోటమ్మ ప్రజలు కొమ్మరెక్కి చూస్తాండ్రు, అడ్డోలు ప్రజలు అరువురెక్కి చూస్తాండ్రు, మిగిలిన ప్రజలంతా మిద్దెలెక్కి చూస్తాండ్రు. రాజా, ఎంత చక్కనోనివి తండ్రి, దానాక ధర్మునివి, ధర్మాత్మునివి, ధర్మరాజు అంటే గుణములాంటి వానివి తండ్రి, మా ఊరి దేవునివయ్యా, మా ఇంటి దేవునివి తండ్రి, మమ్మల్ని వాసిపోతన్నవా? అయ్యో. మంచోడు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి ముఖం చూసొస్తాము. చెడ్డగాడిద కొడుకు చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆగిండా మంచిగానే పోయిండా అని అంటారు. మూడు దొంగలు చూసినారే, దింపుడు గల్లం చేసినారు.
మూడు దొంగలు చూసినారా, దింపుడు గల్లం చేసినారు.
మరి ఆ రాజును కాట్నం లోపల పెట్టి భర్త కాట్నానికి అగ్గి పెడితే బర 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 మంట మండంగా నల్లంగా ఓలెల్ల నాగలోకం అందే. సర్వ స్నానం చేసి ఎవరుండే ఇంటికి అల్లొచ్చింది. భర్తకు పేరు మీద దీపం ముట్టిస్తే దీపము రూపాన నా కళ్ళకు అగుపడుతున్నవ నాదా. లంకంత ఇంటిలో నన్నుంటారు దాన్ని ఎత్తివా నాదా. మూడొద్దుల పక్షి పెట్టి ఐదవ రోజు నాడు మరి.